Hi friends, Congress party చేసిన అబద్ధపు ప్రచారం ఎలా ఉంటుందో, అమాయకులు ఎలా బలైపోతూ ఉంటారో, అమాయకులను ఎలా గొర్రెలను చేశారో ఒక వీడియో వైరల్ అవుతోంది. ఆజ్ తక్ జర్నలిస్టు చేసినటువంటి ఇంటర్వ్యూ అదొకసారి నేను మీకు స్క్రీన్ మీద కొంత భాగం చూపిస్తాను. పూర్తి భాగాన్ని Tmixture ఛానల్ ఫేస్బుక్ పేజ్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ పాటికి మీలో కూడా కొంతమంది చూసి ఉండొచ్చు, వాట్సాప్లో కూడా బాగా వైరల్ అయినటువంటి విషయం. ఒక్కసారి చూడండి, నేను మీకు చూపిస్తాను.
कांग्रेस को समर्थन मिला है और उसके बाद से ही अब कहीं ना कहीं उत्तर प्रदेश की राजधानी लखनऊ में जो कांग्रेस की गारंटी थी उसको लेकर लोग कांग्रेस पार्टी ऑफिस के बाहर महिलाएं पहुंची हैं। आपको दिखाएं हम कि ये कांग्रेस पार्टी ऑफिस है और यहाँ पर महिलाएं अपना कांग्रेस से गारंटी कार्ड लेकर आई हैं और इनका मानना है कि अभी ये कार्ड जो है जिस पर मिला है इनको बांटा जाएगा और इसको जमा करेंगे। और ये साथ साथ आपको हम दिखाएं कि जो कार्ड है इसमें एक लाख वेतन, हर शिक्षित युवा की पहली नौकरी पक्की, ये कांग्रेस का गारंटी कार्ड है जो इनको मिला है और ये महिलाएं इसको भर कर लेकर आई हैं। इसके साथ साथ इसमें ये आप भर कर लेकर आई हैं। हमारे साथ कई महिलाएं मुस्लिम, उनसे पूछते हैं कि ये क्या वो लेकर आई हैं भर के और क्या कह रहे हैं। ये बताइए, क्या नाम है आपका?
जी तस्लीम।
ये आप भर कर लेकर आई, कहाँ कहाँ से मिला था कार्ड आपको? ये
जी यहीं से। जी।
तो भर कर ले आई तो जमा कर रहे हैं?
जी अभी वो कह रहे बूथ नंबर पढ़ना है। जी।
कितने आपके फॉर्म है?
तीन है।
इस फॉर्म को जमा करने के बाद उन्होंने क्या कहा है, क्या मिलेगा आपको?
अभी तो उन्होंने कुछ नहीं बताया।
कुछ नहीं बताया? नहीं, कुछ तो क्या फायदा मिलेगा, कुछ तो बताया हो।
बस यही है कि एक लाख रुपए वाला ये जो स्कीम है इसका पैसा मिलेगा महिलाओं को।
आज अभी कुछ लोगों को तो जमा किया शायद।
जी।
आप लोगों क्या कहते हैं?
जी अभी हम आए, हमें नहीं पता जमा हुआ है।
आप बताइए,
हमारा जमा हो गया जी।
क्या यही जमा किया था?
नहीं, वो यहाँ से स्लिप खाली की है।
ये आपको वापस मिला? एक मिनट पकड़िए इसे। अच्छा, ये इनको वापस मिला है, इनका जो स्लिप था वो जमा कर ली गई है। और ये।
సో చూస్తున్నారు కదండి, ఇంకా చాలాసేపు ఉంటుంది వీడియో. ఒక నాలుగున్నర నిమిషాల దాకా మనకు వైరల్ అయినటువంటి వీడియో ఉంది. ఆజ్ తక్ వాళ్ళు జర్నలిస్టులు ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోకు వెళ్ళారండి. ఆ లక్నోలో కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యాలయం ముందుకెళ్ళి చాలామంది మహిళలు, పేద మహిళలు, ముస్లిం మహిళలు, దళిత మహిళలు, వెనుకబడినటువంటి కులాలకు చెందినటువంటి మహిళలు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ముందు లక్నోలో నిలబడి ఉన్నారు, లైన్ కట్టి ఉన్నారు. వాళ్ళందరి చేతుల్లో కూడా పేపర్స్ ఉన్నాయి. పేపర్స్ అంటే ఏదో పతలాగా అంటే పల్సగా ఉండే పేపర్స్ కాదు, అట్టాలాగా ఉండేటటువంటి పేపర్స్, కాంగ్రెస్ పార్టీ పాంప్లెట్స్ లాగా ఉన్నాయి. అంటే ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలోని మొట్టమొదటి పేజ్ అనుకోండి అది. దాని కింద మళ్ళీ ఖాళీ స్థలాలు ఉంచారు. ఏమని?
పేరు, వయస్సు, వృత్తి, ఏ పార్ట్లో ఉంటున్నారు, లక్నోలో అంటే ఏ భాగంలో ఏ కాలనీలో ఉంటున్నారు, అడ్రస్సు, వివరాలు, తండ్రి పేరు, భర్త పేరు, ఇట్లా ఉండే విధంగా ఆ పాంప్లెట్ కింద కొంత వివరాలు యాడ్ చేయడానికి అన్నట్టు స్థలం వదిలేశారు. అందులో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏం చేశారు, ఆయా మహిళల పేర్లు, ఉదాహరణకు మీరు స్క్రీన్ మీద చూశారు, పేద ముస్లిం మహిళ, ఆమె పేరు తస్లీం అని చెప్పారు. తస్లీమా బేగమో ఏదో ఉంటుంది, తస్లీం అని చెప్పి రాసి వయస్సు ఏ నలభై రెండేళ్ళు అనుకోండి, నలభై రెండేళ్ళు, ఆమె భర్త పేరు తండ్రి పేరు కింద ఏదో అప్లికేషన్ ఫామ్ కనుక ఫిల్ చేసినట్టుగా అట్లా వాళ్లకు వాళ్ళ పేర్లు ఇవన్నీ రాసి మీకు లక్ష రూపాయలు అకౌంట్లో వచ్చి పడతాయి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, కాంగ్రెస్ పార్టీకి ఓటేసేసేయండి, Elections అయిపోగానే మా కార్యాలయానికి వచ్చేయండి, లక్ష రూపాయలు మీకు అకౌంట్లో పడతాయి, ఈ పేపర్ చూపించండి చాలు, మీరు ఓటు వేసినట్టుగా మేము నమ్ముతాము, లక్ష రూపాయలు మీకు ఇస్తాము అని చెప్పి అబద్ధాలు చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసింది. సో ఇప్పుడు ఏమైందండి, అక్కడ పేద మహిళలు, ఇప్పుడు ఆ మహిళను మీరు చూశారు, ముస్లిం మహిళ, మావి మూడు ఉన్నాయండి అని చెప్పింది. మూడు అంటే మూడు లక్షలు రావాలన్నమాట ఆమెకు. అట్లా అక్కడ చాలామంది లైన్ కట్టి ఉన్నారండి. ఉదయం నుంచి రాత్రి వరకు మహిళలు పాపం ఇట్లా పేపర్ పట్టుకొని వస్తూనే ఉన్నారు, ఇంటికి వెళ్ళిపోతూనే ఉన్నారు. అంటే ఎంతమంది మహిళలు ఒక్క లక్నోలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ముందే వచ్చి నిలబడి మోసపోయారంటే ఎక్కడి నుంచి వస్తుందండి కాంగ్రెస్ లక్ష రూపాయలు? అంటే వాళ్ళకు క్లారిటీ కూడా లేదు పాపం. అది కూడా వాళ్ళ పేరు, వాళ్ళ వయస్సు, తండ్రి పేరు ఇవన్నీ రాసి ఇచ్చేసరికి వీళ్ళు ఏమనుకున్నారు, పక్కాగా మాకు లక్ష రూపాయలు వచ్చి అకౌంట్లో పడతాయి అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి మోసపోయినటువంటి పరిస్థితి. ఒకవేళ కాంగ్రెస్ గెలిచినా, విపక్ష పార్టీలన్నీ కలిసి గెలిచినా అట్లా ఒక్కొక్కరికి లక్ష రూపాయలు మహిళలకు అకౌంట్లో వేసేటంత బడ్జెట్ భారతదేశ బడ్జెట్ కాదండి. భారతదేశం యొక్క సంవత్సర బడ్జెట్ ఎంత, ఒక్కొక్క మహిళకు అట్లా లక్ష రూపాయలు ఇచ్చుకుంటూ వెళితే పేద మహిళలకు ఎంత అవుతుంది? అవన్నీ లెక్కలు ఆల్రెడీ మనం చెప్పాం. కానీ లాజికల్ లెక్కలు అవన్నీ ఎవరికి కావాలండి? భావోద్వేగాలతో అబద్ధాలు చెప్పి రెచ్చగొడితే దానికి పడిపోయి మోసపోయినటువంటి ఇటువంటి మహిళల్లాగానే చాలామంది ఉన్నారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, ఆయన చెప్పినన్ని అబద్ధాలు బహుశా మన భారతదేశంలోని వేరే ఏ రాష్ట్రాలలోనూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పి ఉండరు. విస్తృతమైన అబద్ధాలు, ఎంత చక్కగా అబద్ధాలు అంటే అవతలోడు ఖచ్చితంగా నమ్మాల్సిందే, అలాంటి అబద్ధాలు గోడ కట్టినట్టుగా అబద్ధాలు చెప్పి మరీ వదిలాడు రేవంత్ రెడ్డి. ఏమని, భారతీయ జనతా పార్టీ గనక వచ్చిందంటే ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లన్నీ తొలగిస్తుంది, రాజ్యాంగాన్ని మార్చేస్తారు, రిజర్వేషన్లన్నీ తీసేస్తారు అని చెప్పి పచ్చి అబద్ధాన్ని ప్రచారంలో పెట్టాడు రేవంత్ రెడ్డి. అసలు విషయం ఏంటి, రాజ్యాంగంలో లేనట్టుగా అసలు లేనే లేదండి. ముస్లిమ్స్కి రిజర్వేషన్ ఇవ్వమని కానీ, క్రైస్తవులకు ఇవ్వండి అని కానీ, హిందువులకు ఇవ్వండి అని కానీ మతం పేరు రాసి ఎక్కడ రాజ్యాంగంలో మతపరమైన రిజర్వేషన్ అన్న కాన్సెప్టే లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, మతపరమైన రిజర్వేషన్స్ ఇచ్చే ప్రయత్నాలు చేసింది. కర్ణాటకలో చేసింది, అంతకుముందు ఆంధ్రప్రదేశ్లో చేసింది. సుప్రీంకోర్టు నెత్తి మీద మొట్టికాయలు వేసేసరికి కూర్చున్నారు. అక్కడికి దొడ్డిదారిన బీసీల యొక్క రిజర్వేషన్స్ కొంత పార్ట్ కట్ చేసి ముస్లిమ్స్కు ఆంధ్రప్రదేశ్లో, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నేను చెప్తున్నది, కట్ కట్టబెట్టినటువంటి పరిస్థితి అప్పట్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. సో ఇట్లాంటి పనులు కాంగ్రెస్ పార్టీ చాలా చాలా చేస్తూ వచ్చింది. వెనుకబడిన కులాలకు చెందినటువంటి రిజర్వేషన్స్ను దొడ్డిదారిన ముస్లిం ఓట్ల కోసం గంపగుత్తగా ముస్లిమ్స్ వీళ్ళకు ఓట్లేస్తారు అని చెప్పి ఆ విధమైనటువంటి ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చింది. ఇప్పుడు కూడా అబద్ధాలు ప్రచారంలో పెట్టారు. అలాగే ఇప్పుడు ఉత్తరప్రదేశ్ లక్నోలో మీరు చూస్తూ ఉన్నారు, మహిళలు పాపం వాళ్ళకి ఎప్పుడు లక్ష రూపాయలు వస్తాయో తెలియదు, అసలు ఏంటో తెలియదు కాన్సెప్ట్. ఇప్పుడు పైన రాహుల్ గాంధీ ఫోటో కనిపిస్తోంది, మల్లికార్జున ఖర్గే ఫోటో కనిపిస్తోంది, కాంగ్రెస్ హస్తం గుర్తు కనిపిస్తోంది. అదేదో పేపర్ చింపితే చినిగిపోయే పేపర్ లాగా కూడా లేదు, గట్టిగా అట్టముక్క ఉంటుంది చూసారా, అలాంటి దాని మీద కలర్ఫుల్గా పబ్లిష్ చేశారు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలోనే వాటిని పంచారు, ఇంటింటికి వెళ్ళి పంచారేమో అని చెప్పి నేను అనుకుంటే అక్కడ మహిళలందరూ మాట్లాడుతుంటే క్లారిటీ వచ్చింది ఏంటంటే అక్కడికి రండి అని చెప్పి పిలిచి ఈ Elections ప్రచారంలో భాగంగా మహిళల పేర్లు రాసి, నీ పేరేంటమ్మా? నా పేరు తస్లీం. తస్లీం. వయసు ఎంతమ్మా? నలభై రెండు. ఎక్కడుంటావమ్మా? ఇక్కడుంటా. అడ్రస్ ఏదమ్మా? ఇది. తీసుకో, కాంగ్రెస్ పార్టీ కోటెయ్యి, తర్వాత మా దగ్గరికి రా, Elections అయిపోగానే మా దగ్గరికి రా, నీ అకౌంట్లో లక్ష రూపాయలు వేస్తాం. నీ పేరేంటి? నా పేరు పలానా సుబ్బమ్మ. వయస్సు ఎంత? యాభై ఒకటి సంవత్సరాలు. ఎక్కడుంటావు? పలానా వెంకటేశ్వర కాలనీలో ఉంటాను. ఓకే, అడ్రస్ మొత్తం రాయమ్మా ఇక్కడ. నీ దగ్గర ఆధార్ కార్డు ఉంది కదా? ఉంది సార్, ఉంది సార్. బ్యాంక్ అకౌంట్ ఉంది కదా? ఉంది సార్, నరేంద్ర Modi జన్ధన్ ఖాతా ఓపెన్ చేయించాడు కదా, ఉంది సార్. సరే, కాంగ్రెస్ పార్టీ కోటే నీకు లక్ష రూపాయలు మేము వేసేస్తాం, Elections అయిపోగానే పడిపోతాయి నీకు, నువ్వు చూసుకో, వేసేయి ఓటు. ఇట్లా పచ్చి అబద్ధాలు చెప్పి అట్లా పంచారండి. ఒకప్పుడు ఏదో మేము ఈ చరిత్రలో చదువుకున్నాం, హిస్టరీలో ఏం చదువుకున్నాం అంటే పాప పరిహార పత్రాలు పంచారు అని చెప్పి ఒక పెద్ద సీన్ అయింది. ఈ క్యాథలిక్స్ నుంచి ప్రొటెస్టెంట్స్ విడిపోవడానికి కారణమైనటువంటి కొన్ని ఇవి ఉన్నాయన్నమాట. అందులో ఒకటి ఏంటంటే మధ్యయుగాలలో పాప పరిహార పత్రాలు అని చెప్పి పంచి అక్కడ ఉన్నటువంటి ఫాదర్స్ వీళ్ళందరూ క్రైస్తవ ఫాదర్స్ క్యాథలిక్స్లో ఆ పాప పరిహార పత్రాలకు ఇగో ఇంత డబ్బు వసూలు చేసి, ఈ పాప పరిహార పత్రము తీసుకురా, సంతకం పెట్టిస్తా, నీ పాపం పోతుంది, అక్కడ ఫాదర్కి ఇవ్వు, ఫాదర్ చదువుతాడు, నీ పాపం పోతుంది అని చెప్పి పాప పరిహార పత్రాలను అమ్మారు. అది చరిత్రలో అదొక పెద్ద కుంభకోణం అన్నమాట. మధ్యయుగాల్లోనే మూడు నాలుగు వందల సంవత్సరాల క్రితం నుంచి జరిగినటువంటి కుంభకోణాలలో అదో కుంభకోణం. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చూడండి, అధికారంలోకి రాకపోయినా ఎట్లాంటి కుంభకోణం చేసిందో చూడండి. మహిళలు పాపం ఎంతమంది అండి లక్నోలో అక్కడ వచ్చి నిలబడ్డది. ఆజ్ తక్ వాళ్ళు చాలాసేపు చూపించారు. సరే, మనకు నాలుగు నిమిషాల వీడియో బాగా వైరల్ అయ్యింది. కొన్ని కొన్ని ఫేస్బుక్ పేజెస్లో one and half minute video, two minutes video పెట్టిండొచ్చు, కానీ ఆజ్ తక్లో చాలా చాలాసేపు చూపించాడు. పాపం వెళ్ళి నిలబడి అడిగితే ఒక్కొక్క మహిళ ఇంకా పాపం వాళ్ళు ఆశలు పెట్టుకున్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి లక్ష రూపాయలు ఇస్తుందేమో అని చెప్పి. కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది Elections లో అన్న విషయం కూడా తెలియదు. కాంగ్రెస్ ఏమో చంకలు గుద్దుకుంటోంది, ఎందుకంటే అంతకుముందు కంటే ఎక్కువ ఎంపీ సీట్లు వచ్చాయని చెప్పి సంకలు గుద్దుకుంటోంది, కానీ అసలు ఓడిపోయింది. భారతీయ జనతా పార్టీకి ఇండివిజువల్గా వచ్చినన్ని సీట్లు రెండు వందల నలభై అయితే అన్ని సీట్లు కనీసం విపక్ష పార్టీలన్నింటికీ కలిపి కూడా రానటువంటి పరిస్థితి మీరు చూడొచ్చు. పద్దెనిమిది పార్టీలో పంతొమ్మిదో పార్టీలో గుంపగుత్తగా వచ్చినా సరే భారతీయ జనతా పార్టీకి సింగిల్గా ఎన్ని ఓట్లు వచ్చాయి అన్ని ఓట్లు రాలేదు, అన్ని ఎంపీ సీట్లు రాలేదు. అయినా పాపం పేద ప్రజలు ఏదో ఇస్తారు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్ గారిని నమ్మనటువంటి పరిస్థితి. యోగి ఆదిత్యనాథ్ గారు పాపం వాళ్లకు కూడు గూడు గుడ్డ ఇస్తూ ఉన్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుతున్నారు, క్రైమ్ లేకుండా చూసుకుంటున్నారు, మతాలకు అతీతంగా పరిపాలన చేస్తున్నారు, రోడ్ చేస్తున్నారు. ఎంత కష్టపడుతున్నారో మనం చూస్తున్నాము. యోగి ఆదిత్యనాథ్ గారు ఆయనకంటూ ఏమీ ఆయన మిగుల్చుకోలేదు. ఆయన ఒక సాధువు, ఒక సన్యాసి, ఆయన గోరఖ్పూర్ మఠానికి చెందినటువంటి వ్యక్తి. ఆయన ఆయన సోదరిమణి చిన్న డబ్బా నడుపుకుంటోందండి, కిరాణా కొట్టు అని కూడా చెప్పలేము. ఒక చిన్న చిన్న డబ్బాలు ఉంటాయి చూడండి ఊళ్ళల్లో పాపం, అందులోనే ఈ బిస్కెట్లు, చాక్లెట్లు, చిన్న చిన్నవి ఇంటికి కావాల్సిన చిన్న చిన్న సామాన్లు అమ్ముకుంటుంటారు చూడండి పాపం. అటువంటి చిన్న షాపు నడుపుకుంటోంది యోగి ఆదిత్యనాథ్ గారి సోదరిమణి. అందరూ అలాగే ఉన్నారండి. చిన్న చిన్న ఇళ్ళు, మధ్యతరగతి ఇళ్ళు, దిగువ మధ్యతరగతి ఇళ్లలో వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి యొక్క కుటుంబం ఆ విధంగా బతుకుతోంది. ఒక్క రూపాయి తన కుటుంబం కోసం ఖర్చు పెట్టాడు, ఒక్క రూపాయి తన కోసం వాడుకోడు ఆ ముఖ్యమంత్రి. అటువంటి ముఖ్యమంత్రి ఉత్తరప్రదేశ్కు దొరికాడు. అసలు అలాంటి ముఖ్యమంత్రి దొరకడం చాలా కష్టమండి. మన తెలుగు రాష్ట్రాలలో అయితే మనం మర్చిపోవాలి, ఏనాడు మనకు అటువంటి ముఖ్యమంత్రి దొరికిన పాపాన పోలేదు. కుటుంబాలన్నింటిని దూరం పెట్టి కుటుంబాలకు దోచిపెట్టడం కానీ, కుటుంబంలో ఉన్న వాళ్ళని పైకి తీసుకొద్దాం అసలు ఆలోచనే లేదు పాపం. భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్దాం, ఈ రాష్ట్రాన్ని బాగు చేద్దాము అని చెప్పి తీసుకొచ్చినటువంటి వ్యక్తి యోగి ఆదిత్యనాథ్ గారు. అటువంటి యోగి ఆదిత్యనాథ్ గారిని నమ్మకుండా కాంగ్రెస్ పార్టీని నమ్మి, ఆ సమాజ్వాదీ పార్టీని నమ్మి ఓట్లు వేసినటువంటి జనం ఉత్తరప్రదేశ్లో ఉన్నారంటే ఇంకేమనాలండి. ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలను ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇంకా ఏ స్థాయిలో మోసం చేసి ఉంటుందో చూడండి. ఇప్పుడు మీడియా ఉంది కాబట్టి బయటికి వచ్చిందండి. మీడియా లేని రోజుల్లో, పత్రికలు ఏవి కూడా రిపోర్ట్ చేయనటువంటి రోజుల్లో ఎన్నెన్ని మోసాలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసింటారో మీరు ఒక్కసారి ఊహించండి. ఎక్కడ కూడా నరేంద్ర Modi గారు ఇచ్చిన స్టేట్మెంట్స్లో ఎక్కడ అబద్ధాలు లేవండి. ఒక్క అబద్ధపు స్టేట్మెంట్ Modi గారు ఇవ్వాల. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అబద్ధాలు అబ్బాబ్బాబ్బా. ఇప్పటికీ రేవంత్ రెడ్డి చాలా దారుణమైన అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు. తెలంగాణలో ఎనిమిది సీట్లు వచ్చాయి కదా భారతీయ జనతా పార్టీకి. రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడంటే, టీఆర్ఎస్ పార్టీ కావాలనే బలహీనమైన అభ్యర్థులను నిలబెట్టి టీఆర్ఎస్ పార్టీ తన ఆస్తులు కాపాడుకోవడం కోసం భారతీయ జనతా పార్టీ అండ ఉండాలి కాబట్టి బలహీనమైన అభ్యర్థులను నిలబెట్టి అలా బీజేపీ అభ్యర్థులను గెలవడానికి గెలిపించడానికి దోహదం చేసింది. ఇట్లా పిచ్చి పిచ్చి మాటలన్నీ రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. దాని సంగతి ఏంటో తర్వాతి వీడియోలో మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఎన్ని అబద్ధాలు మాట్లాడతాడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్ళు. అలాంటి వాళ్లను నమ్మి భారతీయ జనతా పార్టీని దూరం చేసుకుంటున్నటువంటి కొంతమంది ప్రజలను ఏమనాలో మీరే ఆలోచించండి. నరేంద్ర Modi గారు ఆయన ఏమన్నా ఆస్తులు కూడబెట్టుకుంటున్నారా? ఆయన ఏమన్నా తన పిల్లలను తీసుకొద్దామా, తన కుటుంబాన్ని తీసుకొద్దామా అని చెప్పి ఆలోచిస్తున్నారా? లేదు కదండి. ఎవ్వరూ అటువంటి ఆలోచన ధోరణితో లేరు. అలాంటి వాళ్లను చిన్న చూపు చూసే పరిస్థితుల్లో భారతదేశం, భారతదేశపు జర్నలిస్టులు, ఇక తెలుగు జర్నలిస్టులు, విషపు జర్నలిస్టులు చాలామంది ఉన్నారు. ఇక ఏమని చెప్పమంటారు? ఆలోచించండి. ఇంత దారుణంగా, ఇంత అడ్డంగా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. భారతదేశంలో చాలా చోట్ల ఇవే మోసాలు, కాంగ్రెస్ పార్టీ మోసాలు. ఓటేయి లక్ష రూపాయలు ఇస్తాం, ఓటేయి లక్ష రూపాయలు ఇస్తాం అని చెప్పి దేనికి లక్ష రూపాయలు ఇవ్వాలండి? ఉచితాలు ఇస్తాం, లక్ష రూపాయలు ఇస్తాం, పైసలు ఇస్తాం, అవసరంలో ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. భారతీయ జనతా పార్టీ చెప్పింది అంటే, అయ్యా డెబ్బై సంవత్సరాల వయస్సు వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు కదా, వృద్ధులు, పెద్దవాళ్ళు, వాళ్ళందరికీ కావాల్సినటువంటి ఖర్చు ఇగో ఇన్ని లక్షల వరకు మేము భరిస్తాము అని అంటే అది ఒక మీనింగ్ఫుల్గా ఉంది. ఎందుకంటే పెద్ద వయస్సు ఉన్న వాళ్ళకి, డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళకు రకరకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. పేద ప్రజలు డబ్బు పెట్టలేరు కాబట్టి కష్టం అవుతుంది కాబట్టి అయ్యా వాళ్ళకి సంబంధించిన డబ్బు మేము చూసుకుంటాము, వాళ్ళ అనారోగ్యం కానీ ఆపరేషన్స్ ఏమన్నా అయినా కానీ మేము ఇంత డబ్బు మేము సహాయం చేస్తాం కేంద్రం నుంచి అన్నది ఒక మీనింగ్ఫుల్గా భారతీయ జనతా పార్టీ ఒక లాజికల్గా మాట్లాడే ప్రయత్నం చేస్తోంది భారతీయ జనతా పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఏమో ఏమీ చేయకుండానే ప్రతి మహిళకు లక్ష రూపాయలు ఇచ్చేస్తాం భారతదేశంలో, దేనికి ఇవ్వాలి? అట్లా మోసం చేశారండి. ఇప్పుడు ఇవ్వమనండి ఏమిస్తారు? గెలిస్తే ఇచ్చేవాళ్ళం కదా అంటారు. మరి అలాంటప్పుడు ఆ మహిళల పేర్లు, వయస్సు, అడ్రస్లు అవన్నీ రాసి వాళ్ళకి పత్రాలు ఎందుకు ఇచ్చారండి? వాళ్ళు ఏమనుకుంటారు ఆ మహిళలు పాపం ఏ ఏం తెలుస్తుంది వాళ్ళకి చెప్పండి? ఇట్లా ఓట్లు వేయించుకున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇంత అసహ్యకరమైనటువంటి పనులు చేసింది కాంగ్రెస్ పార్టీ. అవన్నీ వదిలేసి భారతీయ జనతా పార్టీలో లేకపోతే Modi గారిలో ఆ లోపం ఉంది, ఈ లోపం ఉంది అని చెప్పి వెతికే వాళ్ళని ఏమనాలండి ఈ రంధ్రాన్వేషకులను? అది విషయం. ధన్యవాదాలు.